Please subscribe to our YouTube channel. Like and share this video.
సేవించెద నిను శ్రీ భువనేశ్వరి, సేవించెద నిను శ్రీ భువనేశ్వరి, శ్రీ పరమేశ్వరి శ్రీ జగదీశ్వరి, సేవించెద నిను శ్రీ పరమేశ్వరి. విద్యలను సగగా వాణివి నీవు, విద్యలను సగగా వాణివి నీవు, ధనముల నీయగా లక్ష్మివి నీవు. విద్యలను సగగా వాణివి నీవు, ధనములను సగగా లక్ష్మివి నీవు. శక్తి నొసంగగా శక్తివి నీవు, శక్తి నొసంగగా శక్తివి నీవు, ముమ్మూర్తుల శ్రీ చండిక వీవు, సేవించెదనిను శ్రీ భువనేశ్వరి, శ్రీ పరమేశ్వరి శ్రీ జగదీశ్వరి, సేవించెదనిను శ్రీ భువనేశ్వరి. మొగమున విరిసే నగవు నీవు. నువ్వెక్కడుంటే అక్కడ చిరునవ్వు ఉంటుంది, లేకుంటే దుఃఖమే. మొగమున విరిసిన నగవు నీవు, నగల మొగములో పసిడివి నీవు, నగల మొగములో పసిడివి నీవు. జలధులకు సుధారసనిధి వీవు, జలధులకు సుధారసనిధి వీవు, అమ్మలకే అమ్మవు నీవు, అమ్మలకే అమ్మవు నీవు, సేవించెదనిను శ్రీ భువనేశ్వరి.
విద్యలలో నా పద్యము నీవు. ఆంధ్ర భాషకు ఉన్నటువంటి వైభవం పద్యము. విద్యలలో నా పద్యము నీవు, పద్య విద్యలో పద్య విద్యలో అవధానము నీవు, పద్య విద్యలో అవధానమవు, అవధానాంగణ పీఠ నివాసవు, అవధానాంగణ పీఠ నివాసవు, ఫణిగళమణిమయ భద్ర నివాసవు, ఫణిమణిగళ గళమణిమయ భద్ర నివాసవు, సేవించెద నిను శ్రీ భువనేశ్వరి, శ్రీ జగదీశ్వరి, శ్రీ పరమేశ్వరి, సేవించెద నిను శ్రీ భువనేశ్వరి.
Please subscribe to our YouTube channel. Like and share this video.